హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. శనివారం వస్తే పనులు అని చెప్పానుగా, పనులు రెడీ అవుతున్నాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. మాకు తినటానికి ఏమి లేదు మాట. ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. ఇది పండు మిరగాయ పచ్చడి, ఇది టమాటా పచ్చడి. ఈ పచ్చళ్ళలోకి ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నా బెండకాయ. బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుందండి అసలు, దాని కాంపిటీషనే వేరుమాట. అందుకని ఉల్లిపాయ కట్ చేశాను, ఇప్పుడు బెండకాయ కట్ చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై. బెండకాయలు ఒక అరకిలో తెచ్చాను. బెండకాయ వచ్చేసేసి 40 రూపాయలు, అరకిలో బెండకాయ వచ్చి 40 రూపాయలు. సామాన్య మాబోటి మనుషులు కొనుక్కొని తినాలంటే కష్టం, కానీ తినాలి కాబట్టి బెండకాయ. ఈ రెండు పచ్చళ్ళలోకి నాకు ఏ పచ్చడి నచ్చితే ఆ పచ్చడి నేను తీసుకుంటాను. మా అబ్బాయి మా ఆయన వచ్చేసేసి వాళ్ళకి నచ్చిన పచ్చడి వాళ్ళు వేసుకొని ఈ బెండకాయ ఫ్రై చేసుకొని తింటే ఉంటుంది, కిక్కే వేరు. ఇదేమో దంచి కొడుతుంది బట్టల్ని. ఉతుకు ఉతుకు, మురికి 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 తేలుతుంది. అది చూడు నల్లగా వచ్చేసి నీళ్ళు కూడా. రే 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 రే. మిషన్ పని మిషన్ చేస్తుంది, నా పని నేను చేయాలన్నమాట. తండ్రి కొడుకు ఇద్దరు పనికి వెళ్ళి ఉన్నారు. పని నుంచి వచ్చేలేక ఈ బెండకాయ ఏ పెట్టాను అనుకో, ఆవురు ఆవురు అని తినేసేసేస్తారన్నమాట. ఏం చేస్తున్నారండి మా సబ్స్క్రైబర్ అందరూ, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఏం చేస్తున్నారు? మీరు అందరూ బాగుండాలండి. మీలో నేనున్నాను, మీతో పాటు నేను కూడా బాగుండాలి. నా వీడియోలు ఎంతమంది చూస్తున్నారో, వద్దులే బోర్ కొడుతుందని ఎంతమంది వదిలేస్తున్నారు నాకైతే తెలీదు. ప్లీజ్ ప్లీజ్ అండి, ఒక లైకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరే నాకు అది అరుస్తుంది, ఉతికేసానని అరుస్తుంది అది. చూసారా, వినిపిస్తుందా మీకు కూడా? నాకన్నా ఫాస్ట్గా ఉంది మా మిషన్. మా పిల్లోడు బట్టలు ఉతికేసేసాడు. సరేనండి, నన్ను అందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు తెలుపుకుంటున్నాను. ఇంకా ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇంకా పన్ను నొప్పికి ఇది వాపు తగ్గలేదు మాట, ఇంకా వాపు అలాగే ఉంది. అయినా పర్లేదు, దేవుడి దయ వల్ల అన్నీ సర్దుకుంటాయి. వాడు తెగ అరుస్తున్నాడు, వాడి సంగతి చూస్తాను ఇప్పుడు వెళ్ళి.
బెండకాయలు అయితే కటింగ్ చేయడం అయిపోయింది. మీరు ఎట్లా వండుతారండి బెండకాయ? నేను చూడండి ఎలా వండుతానో మీకు చూపిస్తాను. బెండకాయ ఫ్రై పులుసు కూడా నేను అలాగే చేస్తాను. పులుసు అయితే టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ కోసి తట్లో పెట్టేసుకొని అన్నీ కలిపేసుకుంటా. పులుసు కారం ఉప్పు మొత్తం కలిపేసుకొని పులుసు పోసేసుకొని పెట్టేసేస్తా. నూనె కూడా దాంట్లోనే వేసేస్తా. ఇది నా వెరైటీ కూర. ఇప్పుడు ఈ బెండకాయ ఫ్రై ఎలా చేస్తానో కూడా చూడండి మీరు, సరేనా? మీకు చూపిస్తాను. మీకు చూపించకుండా నేను ఏ పని చేయలేను, నా వల్ల కాదు కూడా అది. నేను వెరైటీ చేస్తానన్నానుగా, స్టవ్ ముట్టించాను. ఇదిగోండి, ఇది నాది, నేను నా స్టైల్లో చేస్తాను అన్నమాట. బెండకాయని బెండకాయ కట్ చేసేసాను, బాండీలు వేసుకున్నాను, ఉల్లిగడ్డలు కూడా వేసేసాను అనమాట. దీంట్లో కరివేపాకు కూడా వేస్తా. కరివేపాకు కూడా కాసేపు ఎండలో పెట్టానమాట కట్ చేసి ముక్కల్ని. చూసారా? ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తా. దీంట్లో ఆయిల్ వేసుకుందా అండి. చలిగాలికి పేరుకుపోయింది ఆయిల్ బాగా. మనకి తగినంత తీసుకోవాలన్నమాట ఆయిల్, ఎక్కువ తీసుకోకూడదు. మళ్ళీ నేను కాబట్టిన వరకు వేసాను. నేను తిరగమాత పెట్టనండి బెండకాయని, నేను ఇలా ఫ్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయని కట్ చేసుకొని ఎమ్మటే కత్తి ఎండలో ఆరబెట్టుకొని ఇలా బాండీలో వేసుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు అన్నీ చేసుకొని కలుపుకొని వేపుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని కొంచెం వేగనిద్దండి.
వాడికి
వస్తారులే 1వ తారీఖు, ఇవాళ 6వ తారీఖు.
ఇవాళ ఇస్తామన్నారు. కొంతమందికి అక్కడ ఇచ్చేసేసారు.
చూడండి బెండకాయ ఫ్రై చూడండి ఎలా ఏగుతుందో కదా.
నెల్లూరుకి వెళ్ళి.
ఇంకొంచెం వేగాలి. చూసారు కదండి, బెండకాయ అయితే అయిపోయింది. ఫ్రై చేసేసాను అనమాట. కారం వేసాను, పొడి మసాలా కూడా వేసాను దీంట్లో. చూడండి అలా అయిపోయింది. ముక్క చిక్కు చెదరదన్నమాట, నీట్గా ఉంది. ఇదైతే అయిపోయిందండి బెండకాయ ఫ్రై. వాషింగ్ మిషన్లో బట్టలు తీసుకోవాలి ఇప్పుడు నేను.
చూసుకుని పోయింది. పోయిద్ది.
చూడండి, నా కోసం ఎర్రటి ఎండలో గిన్నెలు అలా వెయిట్ చేస్తున్నాయో. బట్టలు అయితే అయిపోయినాయి శుభ్రంగా. అయిగోండి, అక్కడ వాషింగ్ మిషన్ వేసిన బట్టలు మాట ఆరేసేసేసాను. ఇంకొకటి ఉన్నాయి, ఇంకా అవి కూడా తీసుకొచ్చి వేస్తాను అనమాట. ఈ గిన్నెలు తోమేస్తాను ఇప్పుడు. మీకు మా చిట్టి చామంతి చెట్టును చూపిస్తాను. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు పెట్టిన చెట్టు అండి ఇది. చూడండి, ఇది ముద్ద చామంతి. ఇది అసలు భలే ఇష్టం నాకు. చూడండి ఎంత బాగుందో కదా. ఈ పువ్వుల మీద కూడా నేను 40 పువ్వులు పూసినాయని షార్ట్ వీడియోలో పెడితే మా ఊళ్ళో నన్ను ఎగతాళి చేశారండి మా చిట్టి చామంతిని. చూడండి, అది చచ్చిపోకుండా జాగ్రత్త కాపాడుకుంటూ వచ్చానమాట. తీసుకో, పేరు చెప్పు మాకు. నాకు తెలిస్తే అసలు ఊరుకోను, తెలీదు నాకు. నేను ఏటీఎం కార్డులు బాటం కార్డులు అనుకుంటా మెలకుండా కూర్చోనని. అప్పటికి నా పని సగం అయిపోవచ్చింది. శనివారం అంటేనే సంతోషం నాకు. అందరూ ఇంటికి వస్తాను. గంట పట్టింది అంట్లు తోమేలేకే. నేను మా మరదలు కలిసి తోమేమన్నమాట. పని అంతా అయిపోయింది. బట్టలు, బెండకాయ ఫ్రై, వాషింగ్ మిషన్లో బట్టలు, గిన్నెలు తోమేసుకున్నాను. పని మొత్తం నీట్గా అయిపోయిందండి. ఇంకా అన్నం తిని కాసేపు పండుకోవటం. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ డల్గా ఉంది, మీరందరూ సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Bye bye. మరొక వీడియోలో మీ ముందుకు వస్తా.